Welcome to SASTV. నేను మీ అభిద్ హుసేన్. మనమైతే ఇప్పుడు కనుపర్తిపాడులో ఉండే విపిఆర్ విద్య దగ్గర ఉన్నాం. పేదలకు నాణ్యమైన విద్య అందించాలి అనేటువంటి సమున్నత ఆశయంతో mp vemireddy prabhakar reddy గారు విపిఆర్ విద్యను స్థాపించడం జరిగింది. స్థాపించడమే కాదు, దాన్ని విజయవంతంగా రన్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో VPR Vidya Principal మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఆల్మోస్ట్ 2016 నుంచి కంటిన్యూగా రన్ చేస్తూ ఉన్నారు ప్రిన్సిపాల్గా, సక్సెస్ఫుల్గా. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
Yeah, it's a great pleasure for me. ఎందుకంటే ఇలాంటి ఆధ్యాత్మిక భావాలుండి, ఇలాంటి చారిటబుల్ యాటిట్యూడ్ ఉండి సారు మేడము ఎన్నెన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళ దగ్గర నేను చేయటం అనేది నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.
అలాగే సార్, విపిఆర్ విద్యలో విద్యార్థులు ఎవరైతే చదువుతూ ఉన్నారో వీళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి ఇక్కడ?
యా, ఇక్కడ లైక్ ముందుగా మేము చేసేది ఏంటంటే ఒక 5 కిలోమీటర్స్ రేడియస్లో నిరుపేద విద్యార్థుల్ని సెలెక్ట్ చేస్తాము. ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి మోడల్ స్కూల్స్ లాగా లేదా మిగతా గవర్నమెంట్ స్కూల్స్ లాగా కూడా పోటీ పరీక్ష పెట్టి ఒక 5 కిలోమీటర్స్ రేడియస్లో తీసుకున్న తర్వాత వీళ్ళు మెరిటే కాకుండా బిలో పావర్టీ లైన్ ఇవంతా కూడా వెరిఫై చేసి డోర్ టు డోర్ వెళ్ళి తర్వాత వీళ్ళకి ఇక్కడ అకామిడేట్ చేసిన తర్వాత free transport, free food, books ఫ్రీగా ఇస్తాము. Uniform 4 pairs of uniform every year ఇస్తాము. 2 pairs of shoes and 4 pairs of socks every year ఫ్రీగా ఇస్తూ ఉంటాము. అదేవిధంగా వీళ్ళకు లైక్ మిడ్ డే మీల్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. So books, uniform, transport, shoes, A to Z వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. ఇదేగాక రెగ్యులర్గా టైం టు టైం పేరెంట్స్తో మానిటర్ చేసుకుంటూ ఉంటాము. రెండవది వీళ్ళకి మంచి పక్కా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మేము. Well equipped labs, audio room, AV room, computer lab and then science lab, చక్కటి లైబ్రరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. చక్కటి ప్లే గ్రౌండ్ ఉంది. వీక్లీ 4 టైమ్స్ వీళ్ళు గ్రౌండ్లో కూడా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు.
సో అన్ని రకాలుగా కూడా ఫెసిలిటీస్ అయితే ఇక్కడ ఉన్నాయంటారు.
వెల్ ఎస్టాబ్లిష్డ్ అన్ని ఫెసిలిటీస్, కార్పొరేట్ స్థాయిలో ఫెసిలిటీస్ ఉన్నాయి.
వెల్ ఎస్టాబ్లిష్ అన్ని ఫెసిలిటీస్.
ఎక్కడ కాంప్రమైజ్ గారు. మీరు చూస్తూ ఉన్నారు కదా చుట్టూ లాన్ కానీ ఇదంతా మెయింటెనెన్స్ చాలా చక్కగా మెయింటైన్ చేస్తూ ఉంటారు ఇక్కడ.
అలాగే సార్, ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మీతో మాట్లాడినప్పుడు ఎలాంటి సూచనలు సలహాలు ఇస్తారు స్కూల్ డెవలప్మెంట్ కోసం?
విపిఆర్ సార్ కానీ ప్రశాంతి మేడం గారు కానీ నెంబర్ 1 వాళ్ళకి టాప్ ప్రయారిటీ డిసిప్లిన్. ఎందుకంటే క్రమశిక్షణ అనేది లేకపోతే పిల్లలు రాణించలేరు దీనిలో కూడా. సో వీళ్ళేంటంటే కార్పొరేట్ స్థాయికి ధీటుగా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నప్పుడు సారు మేడం వాళ్ళు పిల్లలు కూడా అదే స్థాయిలో అవుట్పుట్ చూపించాలి.
లైక్ నేటి పిల్లలే రేపటి పౌరులు అని చెప్పి సార్ ఒక అంబిషను, సార్ ఒక డ్రీము, మేడం ఒక డ్రీమ్ ఏంటంటే టాప్ లెవెల్లో చూడాలి నేను మిమ్మల్ని అందరినీ కూడా, కింద స్థాయిలో ఏ ఒక్కరూ కనపడకూడదు నాకు అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. సో పిల్లల మీద, పేరెంట్స్ మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ హోప్ఫుల్లీ పిల్లలందరూ కూడా ఆ స్థాయికి రాణిస్తారని ఆలోచిస్తున్నాము. ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ స్టూడెంట్స్ ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు.
ఓకే,
సో ఇంకా త్వరలో వీళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి ఉన్నత స్థాయిలు అధిగమిస్తారని చెప్పి ఆశిస్తున్నాము.
అవకాశం. రైట్ సార్, తప్పకుండా ఉన్నత భవిష్యత్తు ఉండాలి. ఒక వ్యక్తి పేదరికం నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా అతనికి విద్య అనేది ఒక ఆయుధం అన్నమాట. చదువుకున్నవాడు ఎప్పుడు కూడా ఉన్నత స్థాయిలో ఉంటాడు అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. సో ఆ విద్య అనేది పేదవాడికి దగ్గర చేయాలి. పేదవాడిని విద్యను అంటే పేదవాడు చదువుకుని ఉన్నత స్థితికి రావాలి అనేటువంటి ఒక సమున్నతమైనటువంటి ఆశయంతో vpr foundation ఆధ్వర్యంలో విపిఆర్ విద్య నడపబడుతుంది. 2016లో స్థాపించబడినటువంటి ఈ స్కూల్ ఏదైతే ఉందో ఈరోజు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ చదివేటువంటి విద్యార్థులను కూడా పంపించడం జరిగింది. అంటే ఈ స్కూల్ నుంచి చదివిన వారు ఇంజనీరింగ్కి వెళ్ళి ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారట. సో ఇది ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. సో మరింత మంది పేదలకు ఉన్నత విద్యను అందించాలని చెప్పి ఆకాంక్షిద్దాం. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.